అయితే రేవంత్ రెడ్డికి సిఆర్పిసి నైన్టీ వన్ కింద నోటీసులు జారీ. ఇప్పుడు భయమైతుంది, వణుకొస్తుంది గొంతులో, గొంతులో రేవంత్ రెడ్డికి వణుకొస్తుంది. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం మీద ప్రశ్నించినోనికి నోటీసులు ఇస్తే ఎట్లుంటుందో ఆయనకు తెలియదు కదా. ఇప్పుడు అనుభవిస్తాడు. ఈయన ఏమేం చేసిండో ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఇదొక్కటే కాదు, మీ అందరికీ చెప్పిన కదా, భవిష్యత్తులో రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో బట్టబయలైతే ఆయన నూట యాభై రోజుల పరిపాలనకు ముగింపు ఉంటుంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోరని చెప్పినా అదే జరుగుతుంది. ఇగో సిఆర్పిసి నైన్టీ వన్ కింద జారీ, మే ఒకటిన విచారణకు రావాలని ఆదేశం. మే ఒకటో తారీఖు ఢిల్లీకి రా. సోషల్ మీడియాలో సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సతీష్తో పాటు మరో ఇద్దరికి అమిత్ షా మార్పింగ్ వీడియో షేర్ చేసినందుకు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడ్డది. మరి దీంట్లో ఒకటే లాజిక్ ఉన్నదంటే దీనిలో భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఒకటి ఏంది అంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటే, బీజేపీలోకి రేవంత్ రెడ్డి పోతున్నాడనే ప్రచారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా నాలుగు కోట్ల మందికి ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు దాన్ని ఎట్లా టాపిక్ డైవర్షన్ చేయాలి, దాన్ని ఏ విధంగా మార్చాలి, దాని యొక్క వ్యూహకర్త ఒకటి ఉన్నది దీంట్లో. ఇంకోటి దీంట్లో ప్రధానమైన అంశం మీ అందరికీ తెలియని విషయం కాదు, గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, నల్గొండ జిల్లాకు సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడకు సంబంధించిన ఏంది వాళ్ళ ఏది వాళ్ళ సతీమణి, ఈయన ఇద్దరు కూడా ఎమ్మెల్యేలే, మీ అందరికీ తెలిసిన విషయమే. ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద సోషల్ మీడియా టీం రేవంత్ రెడ్డికి సంబంధించిన పర్సనల్ పర్సనల్ సోషల్ మీడియాలో ఏంది అంటే ఆయన మీద కుట్రలు చేయడం, కుతంత్రాలు చేయడం, ఎక్కడ సీఎం అభ్యర్థిగా అయితాడేమోనని భయపడి విస్తృతంగా ఆఖరికి ఉత్తమ్ కుమార్ రెడ్డి పోయి పోలీస్ స్టేషన్ల ఫిర్యాదు చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే నెంబర్ వన్, సొంత పార్టీ నేతలనే సోషల్ మీడియాలో అబద్ధపు ప్రచారం చేయించిన ఘనత.